Nellore జిల్లా ఉదయగిరిలో అన్యాయాలకు అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ప్రైవేటు ప్రభుత్వం పక్కన పెడితే ఖాళీ జాగా కనిపిస్తే చాలు రాత్రికి రాత్రి చదును చేస్తూ ప్లాట్లు పెట్టుకుంటూ లక్షలు గడిస్తున్నారు అక్రమార్కులు కొందరు. తాజాగా పట్టణంలోని గండిపాలెం వెళ్లే మార్గంలో హోసన్న మందిరం ప్రక్కనే బోడబండ కెనాల్ కాలువ అతి పురాతనమైంది. అయితే ఆ కాలువకు ఇరువైపులా ఉన్న కట్టతో పాటు పెద్ద పెద్ద వృక్షాలను సైతం తొలగించి ఆ కాలువలో పడేయడం విశేషం. వర్షాధార పంటలతో ఆధారపడి ఉన్న ఈ ప్రాంతంలో నీళ్లొచ్చే కాలువలను కూడా పూడుస్తున్నారు కేటుగాళ్లు. ఇలా అయితే ఒక ఈ ఉదయగిరి మెట్ట ప్రాంతం కాక ఇక ఏమవుతుందో మీరే ఆలోచించుకోండి. ఇలాంటి అక్రమార్కులను ఇలాగే వదిలేస్తే ఉదయగిరిని కూడా అమ్మేస్తారు. జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను అడ్డుకోవాల్సిన అధికారులు ముఖం చాటేస్తున్నారని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తక్షణమే స్పందించి ఇలాంటి అన్యాయాలకు అడ్డుకట్ట వేయాల్సిందిగా స్థానిక ప్రజలు కోరుతున్నారు.
చెప్పమా
ఏనా ఎక్కడన్నా?
వచ్చిన ఉదయం వచ్చినాను,
భోజనం అయిందా?
ఉదయం వచ్చిన భోజనం చేస్తున్నాను.
అన్నా అన్నా
ఏం చెప్పావమ్మా?
ఏముందన్నా, ఇది మన చెంచుల ఇది ఇలా మన హోసన్న మందిరము
బాగా చేసిందే.
వెనక హోసన్న మందిరము బ్యాక్ సైడ్, దాని పరిస్థితి ఏందన్నా?
దాని పరిస్థితి ఏముంది? మన అమ్మేసాం, అది అయిపోయింది.
ఎప్పుడన్నా?
చెత్తనే చర్చి పక్క స్థలం అమ్మేసాం.
చర్చి పక్క వెనక అది కనాలు ఇది ఉంది కదా, ఇరిగేషన్ వాళ్ళది.
మీ దానికి మొత్తం మొత్తం ఉండేది అమ్మేసాం. ఆ తూర్పు తట్టు ఉండేది దొరుకుంది. మీకు కావాలి, మీ కావాలి తీసుకున్నది రైట్ అది ఇచ్చేస్తాం, దొరుకుంది అంతే.
అది ఎంత అన్నది? అది ఎన్ని ఎకరాలు అన్నది?
ఎకరాలు కాదు, అంకణాలు.
అంకణాలు ఎంతగా మీరు అన్నది అవతల పక్క?
18 ఎకరాలు ఇచ్చాం, 18 ఎకరాలు ఇచ్చాం.
అంక
మీకు చెప్తుంటే మీరు ఏమైనా
అవునవునులే అన్నా. ఏదన్నా?
ఇప్పుడు మీ దాని తూర్పు తట్టు ఉంది కదా, ఇంకొక తూర్పు తట్టు ఉంది కదా, ముక్క ఉంది, ఒక 20 ఎకరాలు ఉంది.
ఆహా, ఓకే.
తీసుకుని మళ్ళీ అంటే అది కూడా అయిపోద్ది. అది.
అవునవునులేనా.
ఈరోజు మనం ఈ బోడబండ సప్లై ఛానల్ దగ్గరికి మనం వచ్చి పరిశీలించడం అయింది. ఇక్కడ కొంతమంది ఈ కాలువ కట్టని చదును చేసి అక్కడ ఉన్నటువంటి కంపని అంతా కూడా వాళ్ళు చెరువులో మన కాలువలో వేయడం జరిగింది. అది మేము వెంటనే ఈ విషయాన్ని ఎంఆర్ఓ గారికి మేము ఒక లెటర్ ద్వారా తెలియపరుచున్నాము. అదేవిధంగా ఇవన్నీ కూడా చేసినటువంటి మీద చర్యలు తీసుకోమని చెప్పి ఒక లెటర్ కూడా మనం ఎస్ఐ గారికి కూడా, ఉదయగిరి ఎస్ఐ గారికి పెట్టడం జరిగింది. అయితే ఇది ఎంఆర్ఓ గారు వాళ్ళు ఇంతవరకు సర్వే మనకి నిర్వహించలేదు. మరలా కూడా మేము ఇటీవల 4వ తేదీ కూడా లెటరు మళ్ళీ రిమైండ్ చేసాం, ఆయనకి పెట్టడం జరిగింది. వాళ్ళు సర్వే చేసేసి మనకి ఈ కాలువ హద్దులు మనకి చూపించినట్లయితే మన హద్దుల లోపల ఉన్నటువంటి అక్రమ కట్టడాలు కానీ ఏమన్నా ఉన్నా, లేదా ఏదైనా వాళ్ళు రాళ్ళు పాతున్నా కానీ అన్నీ తీసేసి వాళ్ళకి వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దాదాపు మనకి బోడబండ సప్లై ఛానల్ అనేది స్టార్టింగ్ మనకి ఆ బోడబండ్ల అవతల అది గుణపోతుల వాగు నుంచి ఇది ఆరిజిన్ ఇది అక్కడ మనకు ఉదయగిరి చెరువులోకి వస్తుంది.
వెనక పెట్టు.
దీని మీద దాదాపు 5 చెరువులు ఉన్నాయి. దీనికి ఈ 5 చెరువులకి సప్లై నీళ్లు అంటే వర్షాలు వచ్చినప్పుడు ఈ చెరువులు వాళ్ళు నీళ్లు ఫీడ్ చేసుకుంటూ ఉంటారు. చివరిగా మనకి ఉదయగిరి చెరువుకు వస్తుంది. దాదాపు ఇది 8 కిలోమీటర్ల పొడవు ఉంది ఇది మనకి ఈ చెరువు కింద. ఇది బాగాలేదు, అంతా కూడా పూడిగా నిండి ఉంది. దీనికి సంబంధించి మేము ఇటీవలే ఎస్టిమేట్లు కూడా ప్రపోజల్స్ పంపించున్నాము, బాగు చేయడానికి ప్రతిపాదనలు పంపించున్నాము. అవి వస్తే కాలం మొత్తాన్ని కూడా మనం బాగు చేయించేసి అన్ని చెరువులకి సక్రమంగా నీళ్ళు వాడేటట్టుకు మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సరే అండి, మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
మా దృష్టికి ఇక్కడ ఎవరైతే ఈ లేఅవుట్లు వేసారని చెప్పి వాళ్ళు చెప్పి మన ఇతరుల ద్వారా మనకు తెలిసింది ఫలానా వాళ్ళని. మేము వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఈ కంప ఏదైతే మీరు వాళ్ళు వేసున్నారో ఈ కాలంలో అంతా కూడా మేము ఇమీడియట్గా తీసేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజు కూడా తీయలేదు కాబట్టి వాళ్ళని మళ్ళీ పిలిపించి వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకొని ఇదంతా తీపిస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఈ కాలువ పక్కన కట్ట ఉంది. కట్ట యువతల మళ్ళీ ఎంత ప్లేస్ ఉంటుంది సార్ కాలువకు సంబంధించి?
మన జనరల్గా కాలువ అంచు నుంచి మనకు 5 మీటర్లు ఇటు 5 మీటర్లు ఇటు జనరల్గా ఉంటుంది.
అంటే కట్ట అవతలన, కట్ట మీద నుంచి సార్?
కట్ట అంచు, కాలువ అంచు నుంచి ఎడ్జి నుంచి 5 మీటర్లు ఉంటుంది.
కాలువ కట్ట అంచు. ఓకే.
అది పూర్తిగా మనకి రికార్డు పరంగా వాళ్ళు సర్వే చేసి మనకు ఫిక్స్ చేస్తే ఒకవేళ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఆ ప్రాంతంలో ఏదన్నా మనం తొలగిస్తాం.
nellore జిల్లా ఉదయగిరి. ఇక్కడ చెంచురామయ్య నగర్ అనే ప్రాంతంలో భూదందా విపరీతంగా జరిగిపోతూ ఉంది. స్వయాన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాలువ కబ్జా అయిందని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంట్కి లెటర్ పెట్టుకుంటే ఇప్పుడు దాకా సర్వే గతి లేదు. ఏం జరుగుతుందో అర్థం కావట్లా. రైతులు ఇబ్బంది పడుతున్నారు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దగ్గర దగ్గర 50 లక్షలకి అమ్మేశారు కూడా దాన్ని. ఆ కాలువ పోరంబోక్ అనేది ఏదైతే ఉందో అది, అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. దయచేసి అధికారులు పట్టించుకోకపోతే ఇంకెవరిని అడగాలి? శాసనసభ్యులను అడగాలి. సార్, మాది పేద ప్రాంతం, దయచేసి చెంచురామయ్య నగర్ మీద కొంచెం దృష్టి పెట్టండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ సర్వే నెంబర్ 1, రిజిస్ట్రేషన్ జరిగేది మరొకటి. అంటే రిజిస్ట్రేషన్ అయ్యే సర్వే నెంబర్ పెట్టి నాన్ రిజిస్ట్రేషన్ జరిగేటటువంటి ప్లాట్లను అమ్మేస్తున్నారు. ప్లాన్ అప్రూవల్ లేదు, లేఅవుట్ అప్రూవల్ లేదు, ఏమీ లేదు. కొంచెం దృష్టి పెట్టండి సార్. ప్రభుత్వానికి ఆదాయం చేకూరుతుంది, సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంది, అలాగే రైతులకు కూడా మేలు జరుగుతుంది. ఒక స్థానికుడిగా నా అభిప్రాయం ఇది. ప్లీజ్ స్పందించండి ఎమ్మెల్యే గారు, మీరు తప్ప దీన్ని మార్చే వాళ్ళు ఎవ్వరూ లేరు నాకు తెలిసి. ప్లీజ్.